Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, మనం వచ్చేసి ప్రెసెంట్ ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అండి. ఇక్కడ వచ్చేసి హోల్సేల్ అండి. ఏది తీసుకున్నా కూడా ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, pattu sarees కావచ్చు, ఏది తీసుకున్నా కూడా హోల్సేల్. ప్రెసెంట్ అయితే మాఘమాసం కాబట్టి మీకు మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా అంటే మనం వచ్చేసి విశాల్ మార్ట్ నుంచి అయినా రావచ్చు, బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది అనంతపురంలో శ్రీనివాస్ నగర్ ఏరియాలో, రిలయన్స్ మార్ట్ కూడా దగ్గరలో ఉంటుంది. మీకు నెంబర్ అంతా ఇప్పిస్తాను, ఆ నెంబర్ కాల్ చేసినా కూడా రిసీవ్ అయితే చేసుకుంటారు. ఇంక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay, మనం వచ్చేసి ఇంకా ప్రెసెంట్ ఇక్కడ చూస్తున్నారు కదా హౌస్ అనమాట, వీళ్ళది ఓన్ హౌస్. ఓన్ హౌస్లోనే శారీస్ అనేవి పట్టు చీరలు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు అన్ని రకాల పట్టు చీరలు ఇక్కడ లభిస్తాయి. ఆపోజిట్లో శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆలయం కూడా ఉంటుంది. టెంపుల్కి ఆపోజిట్లోనే హౌస్ ఉంటుంది. మీకు అదైతే గుర్తుపెట్టుకోండి, హౌస్లోనే శారీస్ అయితే సేల్ చేస్తున్నారు. అనంతపురంలో ఇంత లీస్ట్ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవండి. కేర్ ఆఫ్ అడ్రస్ నారాయణ అన్న పట్టు చీరలు చాలా ఫేమస్. ఇక్కడ శారీస్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. దీని మీద పికాకు ఇంకా ప్లాంట్స్ వచ్చేసి ఇవి తీగల టైప్ కూడా ఉందన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇవి వచ్చేసి మీకు మార్కెట్లో బయట వచ్చి ఇది ఈ మామూలుగా అంటే ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్, మీకు బయట అయితే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మీకు బయట six thousand seven thousand five thousand అబోనే ఉంటుంది. ఇక్కడ మీకు టూ ఫైవ్ అండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ప్రెసెంట్ ఇంకా నారాయణ అన్నతో మాట్లాడదాము. ఇంత తక్కువ ప్రైస్కి ప్రజలందరికీ కల్పిస్తున్నారు.
ఓకే, నమస్తేనా.
నమస్తే అన్న.
మంది ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ నా, ఇది manufacturing, direct manufacturing కాబట్టి ఆల్రెడీ అక్కోళ్ళకు కొన్ని ఛానల్స్ కూడా నేను లైవ్ మగ్గం నేసేది కూడా నేను చూపించినాను.
direct manufacturing ఆల్రెడీ. అవును, వావ్,
ఏమి ఇది ఓన్లీ మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం షాపుల్లో ఆ రెంట్లు అవన్నీ వేసుకుని వాళ్ళు ఏదో వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మన అక్క చెల్లెమ్మల కోసం మనము డైరెక్ట్ మన మగ్గాల రేటుకే మనం రిటైల్ ఇస్తున్నాము.
అవునండి సార్, వాళ్ళ
ఇందులో వచ్చి డిజైన్స్ నాలుగు కొమ్మల చీర అంటారు. మీరు రండి, నా దగ్గర రాండి, శారీస్ తీసుకోండి, అక్క ఈడే ఉంటుంది, అన్నోళ్ళు పోండి, రేటు కనుక్కొని వచ్చి ఇంకా నాకు డబ్బులు ఇవ్వండి. శారీస్ తీసుకొని పోండి, శారీస్ తీసుకోండి, రేట్ కన్ఫర్మ్ చేసుకోండి, రీక్ ఓకే రీజనబుల్ ఉంది.
ఇంత మంచి ఆఫరు మీకు అసలు ఎక్కడ ఇవ్వరు.
చూడు పట్టు చూడండి సార్, చూడు జరీ స్మూత్.
ఫ్యాబ్రిక్ అసలు హైలైట్ అండి.
నేను చీరలు ఏం చేస్తానంటే నా ఇటు పట్టుకోనా మీకు, ఇది కొంగు వస్తుంది చూడండి నా కొంగు. మళ్ళీ వచ్చేసి చూసుకోండి, డిజైన్ చూసుకోండి,
పికాక్ మొత్తం అంతా హైలైట్గా ఉందండి.
ఇది పికాక్ డిజైను. ఇందులో వచ్చేసి ఇటు పట్టేసుకున్నాను. మనం ఏం చేస్తామంటే పట్టు అంటే మీరు పట్టు చీర కడతానే ఏమవుతుందంటే నలుగుతుంది మామూలు మామూలు పట్టు కాకపోతే. అది పట్టుకోనా, నువ్వు పట్టుకో అన్న కూడా ట్రైల్ చూస్తానా చూసుకోండి. పట్టు ఊరికే పట్టుకున్నా అన్న, ఊరికే పట్టుకో, ఇటు పట్టేసుకో పట్టేసుకో, పిండేసి పిండేసి అటు పట్టేసి చూడన్నా.
ఓకే ఓకే, అంతే అంటావా?
చీర చూసుకోండి. నేను ఇదే మాదిరే ప్రతి చీర ఇట్లే చూపిస్తా, ప్రతి వీడియోలో ఇట్లా చూపిస్తా. అన్నోళ్ళకు కూడా ఇదే ట్రైల్ చేస్తాను. చూసుకోండి, మీరు ఏ చీర అన్నా కానీ ఇది ఇట్లే ఉంటుంది. నేను మళ్ళీ ఇది ఓపెన్ చేస్తాను. మామూలు కడితేనే నలిగిపోతే పట్టు చీరలు అంటారు మామూలు చీరలు. అవి పట్టు అయితే నలగదక్క, నేనేం చెప్తున్నా, పట్టు అయితే నలగదు.
అంటే ప్యూర్ పట్టా సార్?
కొద్ది ఇది ఆ పట్టు, ఇది ఆ పట్టు అయినా నలగదు, అది దాని క్వాలిటీ దానికి ఉంటుంది.
హాఫ్ పట్టు. అవును. ఓహో,
మామూలుగా మిక్స్డ్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ నలుగుతుంది. ఇందో అక్కోళ్ళు ఒకసారి కట్టితే రెండోసారి పాలిస్కిల్ అంటారు. అవేం అవసరం లేదు అక్కాయిలు, నేను చెప్తాను అయినండి. ఒకసారి కాదు పది సార్లు కట్టాలా, పదకొండోసారి పాలిస్కిలా. ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి, ఎట్లుండే చీర
ఇంత ఎగ్జాంపుల్ మీకు ఎవరు చూపించరండి, ఎందుకంటే జస్ట్ సేల్ చేసుకొని వాళ్ళ లాభం వాళ్ళు తీసుకుంటారు.
అటు అక్క అక్క చూడండి, ఏమన్నా నలిగిందా చూసుకోనా. ఏమక్క శారీ ఏమన్నా నలిగిందా? ఎట్లుండే శారీ అట్లా ఉంటుంది అక్క. ఇందో ఇప్పుడు క్వాలిటీ చూసుకోండి, ఏ మాత్రం ఏమి ఉండదు అక్క. మీకు ఏ ఫోల్డింగ్లో ఉంటుందో అదే ఫోల్డింగ్లో ఉంటుంది.
ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి కదా సార్.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వస్తాయి. డిజైన్ ఒక పీస్ వేసినాను, మీకు వంద డిజైన్లు అంటే వంద డిజైన్లు ఇస్తాను.
ఇది వచ్చేసి మీకు టూ ఫైవ్ అండి శారీ.
టూ ఫైవ్, ఇది కూడా టూ ఫైవ్. అందులో డిజైన్ వేరే డిజైన్, చిన్న బుట్టాలు వచ్చి కొంగునా, ఇది కొంగిది చూసుకోండి
ఓ మంచి అఫీషియల్గా ఉంటాయి శారీస్ అయితే, తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు,
ఒకసారి. తక్కువ ప్రైజు, అది కాక నేను క్వాలిటీ కూడా నేను చెప్పేస్తాను, ఇది ఇట్లే ఉంటుంది, ఇది ఇట్లే ఉంటుందని.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్.
మీరు రండి, చెక్ చేసుకోండి, మీరు బయట అడగండి, నా షాప్లో నుంచి తీసుకోండి. చీర తీసుకొని బయట అడిగి నాకు మళ్ళీ ఫోన్పే కొట్టండి డబ్బులు. నాకు ఈడ కూడా షాప్లో కూడా అవసరం లేదు, చీర తీసుకోవచ్చు, ఇచ్చేస్తా చీర, బయట రేటు కనుక్కోవచ్చు, నాకు వచ్చి ఇవ్వచ్చు. అనా ఇప్పుడు మాకు జబర్దస్త్ వాళ్ళు కానీ వీళ్ళు కూడా మా దగ్గర ఎందుకు కొంటున్నారు?
ఇంత మంచి ఆఫర్స్. అవును సార్, ఆల్రెడీ
నిన్న మిస్టర్ బెగ్గర్ మూవీ డైరెక్టర్ కూడా వీడియో కాల్లో మాట్లాడా. ఎందుకు మాట్లాడా? మన దగ్గర కొంటారు మిస్టర్ వాళ్ళకు కూడా ట్వంటీ శారీస్ ఇచ్చిన మిగ్గర్ mister beggar movie Janardhan sir లైవ్లో మాట్లాడతాడు, ఇప్పుడు నీతో మాట్లాడిస్తాను నేను.
ఇంత లీస్ట్ ప్రైస్ క్వాలిటీ బా. అవునండి,
మిస్టర్ బెగ్గర్ మూవీ డైరెక్టర్ కూడా మనతో ట్వంటీ శారీస్ తీసుకున్నాడు. ట్వంటీ శారీస్ సినిమా జబర్దస్త్ వాళ్ళు కూడా మనకు ఆర్డర్ ఇస్తున్నారు కస్టమర్సే.
ఆల్రెడీ కస్టమర్సే అనమాట.
ఇప్పుడు ఏమంటే మన వీడియో
మన వీడియో కాకుండా వీడియోస్లో కాకుండా ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్సే.
కస్టమర్స్ వస్తున్నారు. ఇందులో వచ్చేసి మూడు కొమ్ములు వచ్చి నాలుగు కొమ్ములు వచ్చి డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ డిజైన్స్.
ఓహో,
మళ్ళీ ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇది నా చూడు క్వాలిటీ చూడండి ఎట్లు అంటే స్మా జరీ కూడా ప్యూర్ జరీ మాదిరి ఉండాలి, టెన్షన్ ఏం లేదు.
ఫ్యాబ్రిక్ గురించి మీరైతే భయపడిన అవసరం లేదు, మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటాయి శారీస్.
కంపెనీ చూడండి, నారాయణ అన్న దగ్గరికి చీరలకు వచ్చినారంటే థ్రిల్గా ఫీల్ కావాల.
ఇది వచ్చేసి పళ్ళు, ఫ్యాబ్రిక్ అంతా భలే ఉంటుంది. ఇదెంత సార్ ప్రైస్?
ఇది పదహైదు వందలేనా?
పదహైదు వందలు.
బయట బయట ఎక్కడన్నా కనుక్కోండి, మీకు నాలుగు వేలు ఉంటేనే పదహైదు వందలేండి.
మీకు మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తున్నారు.
నాలుగు వేలు ఉంటేనే నాలుగు వేలు ఉంటేనే ఇవ్వండి పదహైదు వందలు, లేకపోతే ఏం అవసరం లేదు.
తప్పకుండా విజిట్ చేయండి. ముందే మాఘమాసం కదా, చాలా ఫంక్షన్స్ అయితే ఉంటాయి కాబట్టి మీకు ఇంత లీస్ట్ ప్రైస్కి తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు నారాయణ అన్న.
ఇప్పుడు మాఘమాసం వచ్చిందంటేనే శ్రీమంతాలంట, ఓడి బియ్యాలంట, మంచి చెడ్డ ఫంక్షన్లకి ఎక్కడికో గిఫ్ట్లు అంట.
చాలా ఫంక్షన్లు ఉంటాయి,
ఓ ఫ్యాన్సీ చీర కొనాలంటే ఈ రోజుల్లో ఫ్యాన్సీ కావాలంటే వెయ్యి పదహైదు వందలు మామూలు ఫ్యాన్సీ చీర కొనాలా. అట్లా లేకుండా ఎవరికైనా గిఫ్ట్లు అనుకో పట్టు చీర ఇస్తాం, పట్టు చీర ఇస్తాం.
పట్టు శారీనే ఉంది మీకు
పట్టు చీర ఇస్తే ఎంత ఫీల్ అవుతారు వాళ్ళు. చిన్న చిన్న పేదోళ్ళు ఉంటారు, ఉండేవాళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. లేనోళ్ళు అక్కోళ్ళు, చిన్న చిన్న అక్కోళ్ళు కూడా సాదా సీదా బీద ఆరు ఏదో కూలి పనికి పోయే అక్క చెల్లెమ్మలు కూడా పట్టు చీర కొనాల్సిండేది పదహైదు వందలు.
పట్టు చీర
అదే మీరు బయట పోతే ఫ్యాన్ చీర వస్తుంది. నారాయణ అన్న గారికి నారాయణ తమ్మ దగ్గరకు వస్తే ఏమొస్తుంది? పట్టు చీర ఇస్తాడు అన్న, నారాయణ అన్న ఉన్నాడు అనే ఒక ధీమాతో లక్ష్మీ శారీ సెంటర్ రాలా. లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చిన వాళ్ళు ఎవరు వెనక్కి పోరు, వెనక్కి అంటూ నేను పంపిను. వీటికి వచ్చినారు అంటే కొనక తప్పదు.
ఎందుకంటే అంత తక్కువ ప్రైస్,
ఎందుకు కొనక తప్పదు అంటే క్వాలిటీ అట్టు నేను ఇచ్చే రీజనబుల్ రేట్లు అట్టుంటాయి. వీటికి వచ్చినా మీకు ఇచ్చే గౌరవం కూడా అట్టే ఉంటుంది.
పైగా డిజైన్స్ కూడా చాలా
సొంతం అక్క చెల్లెళ్ళు చూసుకున్నట్టు చూసుకుంటాం అక్క కస్టమర్లు కూడా. మీరు రండి. షాప్ టాప్స్ కానీ ఫ్రాగులు కానీ అన్ని ఎస్ఆర్ బ్రాండ్లు అన్ని ఫ్యాన్సీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఫ్యాన్సీ కూడా ఉంటాయి కదా సార్, అన్ని టోటల్ ఉమెన్స్ కి సంబంధించి టోటల్ అండ్ ఎవ్రీథింగ్ అయితే ఇక్కడ లభిస్తాయి.
అన్ని
ఫ్యాన్సీలో ఎన్ని మోడల్స్ ఉంటాయి సార్?
ఒక వంద డిజైన్లు రెండు వందల డిజైన్లు ఉంటాయి.
వంద డిజైన్లు,
మీరు రండి అంతే, మీరు రండి, శారీస్ చూడండి. ఎస్ఆర్ బ్రాండ్లోనే టాప్స్ ఉంటాయి, ఎస్ఆర్ బ్రాండ్లో ఫ్రాగులు ఉంటాయి, లివా కంపెనీలు ఉంటాయి, అన్ని అన్ని బ్రాండెడ్ పెడితే లోకల్ అయితే ఏది పెట్టను. శారీస్ కూడా సంస్కారు, శిల్పకళ, అషిక ఇట్లాంటివన్నీ రిపుల్ అట్లనే ఉంటాయి, కంపెనీ ఉంటాయి.
ప్రతిదీ క్వాలిటీవే, కంపెనీవే, తక్కువ ప్రైస్కి మామూలుగా.
మీరు రండి, వచ్చేయండి, వచ్చి తీసుకోండి. ఇందులో డిజైన్ చాలా ఉంటాయి.
ఎన్ని వస్తుంటాయి సార్ మీకు శారీస్ అనేది? అంటే వీక్లీ కానీ డైలీ కానీ ఎన్ని శారీస్ వస్తుంటాయి మన శారీ
ఏమైనా నాకు డైలీ డైలీ వస్తానే ఉంటే డైలీ డైలీ అయిపోతానే ఉంటాను. నాకు ఆర్డర్ ఎక్కువ ఉంటుంది. కస్టమర్లే రిటైల్ కస్టమర్లే చూసుకుంటారు సుమారుగా.
రిటైల్ కస్టమర్లు?
హోల్సేల్ ఉన్నాయి. మామూలుగా డిజైన్లు అయితే డైలీ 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 మారుతూనే ఉంటాయి.
డిజైన్స్ అయితే మారుతాయి,
ఈరోజు మార్నింగ్ కూడా వచ్చి సాయంత్రం కూడా, సాయంత్రం కూడా వచ్చి మార్నింగ్ కూడా అట్టుంటాయి. రోజు డిజైన్లు అయితే మారిపోతూ ఉంటాయి, ఫాస్ట్గా అయిపోతుంటాయి.
చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయి. కాబట్టి మీరు ఎంత తొందరగా వస్తే అంత బెటర్ అన్నమాట.
ఇటుకి రాండి, క్వాలిటీ చూడండి అక్కయ్యలు. ఆటోమేటిక్గా అక్కయ్యలకి నారాయణ బ్రాండెడ్ నారాయణ పరిచయంలో ఉన్నాడు అన్న. ఈరోజు నాతో ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాడు అన్నయ్య.
వీడియో తీయడం జరుగుతుంది ఫస్ట్ టైం. ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి అనంతపురం మార్కెట్లో. మీరు టౌన్ చుట్టూ కానీ ఇంకా మనకు వచ్చేసి ధర్మవరం, ముదిరెడ్డిపల్లి ఇక్కడన్నా వెళ్ళండి, మీకు వచ్చేసి ఇంత లీస్ట్ ప్రైస్కి ఇంత డిజైన్స్ కానీ ఎక్కువ ఉంటాయి అన్నమాట. లీస్ట్ ప్రైస్కి అసలు ఇవ్వరండి. మామూలుగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. అక్క చెల్లెమ్మలకి అన్ని ఇచ్చే ఆఫర్ అనుకోండి. తప్పకుండా విజిట్ చేయండి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్.
నాలుగు కొమ్ముల్లో థ్రెడ్ వస్తుంది, కొంగిది.
వీడియోలో ప్రతి శారీ చూపించక కానీ మనకి టైం కూడా సరిపోదు. మీరు ఎంత ఫాస్ట్గా వస్తే అంత మంచిది. ఇంత లీస్ట్ ప్రైస్కి అనంతపురంలో అస్సలు ఇవ్వరండి. కావాల్సింటే మీరు ఒకసారైనా చెక్ చేసుకొని రండి. అన్న కూడా అదే చెప్తున్నారు,
ఫస్ట్ పీస్ తీసుకోండి, చెక్ చేసుకొని రాండి.
ట్రస్టెడ్ అండి, పక్కా అయితే లీస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇంకా డిజైన్ అంతా చూడొచ్చు, శారీ మీద అయితే ఫ్లవర్ డిజైన్ తీగలంతా ఈ విధంగా ఉంది. మీకు బార్డర్ కానీ చూస్తే ఇక్కడ బిగ్ బార్డర్ అండి, దాదాపు ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుందా, ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది.
ఉంటుందినా?
ఇంకా బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది.
రెండు వేల ఐదు వందలు. పింక్, పింక్లో కూడా డిజైన్ వస్తుంది, ఎంబోజ్ డిజైన్.
ఆహా, ప్లెయిన్ గేమ్ లేదు అది కూడా.
జరీ థ్రెడ్
ఎంబోజ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇది బ్లౌజ్
ప్రైస్ అంతా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా, రెండు వేల ఐదు వందలు.
కాదు, ఇది రెండు వేల ఐదు వందలు. ఇది రెండు వేల ఐదు వందలు, ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఇది వచ్చేసి రెండు వేల ఐదు వందలు.
ఇది రెండు వేల ఐదు వందలు, పదహైదు వందలు వేరు మళ్ళీ.
అవి వేరే, ఇవి వేరే. లాస్ట్ ఎంత అంటే ప్రైస్ ఎంత ఉంటుందన్నా మీ దగ్గర?
ఇది ఆఫర్లు మాఘమాసం ఆఫర్ అని ఇవి రెండు ఇచ్చిన ఆఫర్లు. మామూలు పట్టు సెక్షన్లో కూడా ఉంటాయి, అవి మళ్ళీ వేరే కాస్ట్ వస్తాయి.
ఓకేనా, అంటే అవి ప్యూరా?
ప్యూర్ ఇంగ్ అవి. ఇది హాఫ్ మిక్స్, ఒకటి పట్టు ఉంటుంది, ఒకటి మిక్స్ ఉంటుంది.
ఇవి వచ్చేసి ఆహా
ఇది ఆఫర్ పెట్టినాను. ఇది జరీ ప్యూర్ వస్తుంది బార్డర్కి, రెండు వేల ఐదు వందలు. దాంట్లో
స్టార్టింగ్ మన దగ్గర స్టార్టింగ్ మన దగ్గర ఈ షా ఇక్కడ వచ్చేసి
పదహైదు వందలు పట్టు సెక్షన్కి వచ్చి పదహైదు వందలు, పదహైదు వందలు.
పదహారు వందలు. ఫ్యాన్సీలో మరి వేరే ఉంటాయన్నమాట ప్రైస్ అయితే.
అవునవును.
అవి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. అవి కూడా మీకు హాఫ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. లక్ష్మీ శారీ సెంటర్
Sri Lakshmi sari centre, Anantapur wholesale sari centre అని గూగుల్లో కొడితే ఫస్ట్ వచ్చేది శ్రీ లక్ష్మీ శారీ సెంటరే.
ఫస్ట్ వస్తుందన్న.
ఊరికే అనంతపూర్ హోల్సేల్ శారీ సెంటర్ అని కొట్టండి అంతే. ఫస్ట్ శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అది వద్దండి. రూట్ మ్యాప్ చక్కగా వస్తుంది, చక్కగా వచ్చేయండి. అక్కలు ఎక్కడ నిలబడద్దండి, నీ కనబడతా ఉంటే అవన్నీ మాయాలోకంలో ఎడంటే నిలబడద్దండి. చక్కగా అన్న దగ్గరికి వచ్చి ఆఫర్ ఇస్తా అంటే తీసుకోవాలంతే.
ఇక్కడ కనుక్కొని కావాల్సింటే మరి బయటికి కూడా మీరు కనుక్కోవచ్చు అండి. అన్న కూడా ముందే చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఇవ్వరు కాబట్టి ఆ ప్రైస్కి, అన్న ఇచ్చే ప్రైస్కి బయట ఎక్కడ ఇవ్వరు కాబట్టి అన్న మాట చెప్తున్నాడు. ఇంకా కాంటాక్ట్ నెంబర్ చెప్పండి అన్న.
Sri Lakshmi sari centre Anantapur wholesale sari centre అని కొడితే గూగుల్లో వచ్చేస్తుంది. నా పేరు బ్రాండెడ్ నారాయణ, ఆల్రెడీ మీరు చూసింటారు, వినింటారు. అన్న ఇప్పుడు ఈరోజు అన్న ఈరోజు ఫస్ట్ చేస్తున్నాడు కాబట్టి నా contact number eight zero one nine three seven two zero five seven contact చేయండి.
బ్రాండెడ్గా పడిపోయింది.
మీకు ఏదైనా కావాలంటే ఆన్లైన్లో కానీ మీకు ఏదైనా సప్లై కావాలంటే కొరియర్ కొరియర్ చేస్తాం.
ఆన్లైన్లో అంటే కొరియర్ ఎట్లా చేస్తారు? ఫ్రీనా లేకపోతే చార్జెస్?
కొరియర్ లే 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 దానికి సపరేట్, మళ్ళా సపరేట్ మనకు లాంగ్ బట్టి వాళ్ళకి డిటిడిసి కొరియర్ వస్తుంది.
సపరేట్ చార్జెస్ అంటే వీళ్ళకి ఐడియా కోసం మీ ఇంటి వద్దకే వస్తుందండి శారీ,
డిటిడిసి కొరియర్లో చేస్తా, డిటిడిసి కొరియర్లో ఇస్తాను.
జస్ట్ టూ డేస్లో
డోర్ డెలివరీ వచ్చేస్తుంది. సరేనా?
మీకు ఇంకొచ్చేసి హోమ్ డెలివరీ కూడా ఉందన్నమాట. ఆన్లైన్లోనే తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ డైరెక్ట్గా వచ్చైనా తీసుకోవచ్చు శారీస్ అయితే. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నని ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో కూడా మీకు ఇంకా మోర్ పిక్స్ అనేది సెండ్ చేస్తుంటారు. తప్పకుండా విజిట్ చేయండి నారాయణ అన్న. ఒకసారి గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేయొచ్చు. ఇంకా చాలా వీడియోస్ అయితే మీకు మన ఛానల్లో అప్డేట్స్ అయితే తెలియజేస్తుంటాను. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, thank you for watching.
నమస్తే అక్క.